అత్తగారి కథలు 13వ భాగం. పెళ్ళికి ముందు గొడవ. రచన LVJaya. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జాగృతికి సమర్థికి పెళ్ళై 20 సంవత్సరాలయ్యింది. పెళ్లి రోజు ఉదయం నుండి జాగృతికి పెళ్లికి ముందు జరిగిన విషయాలు గుర్తుకొచ్చాయి. జాగృతి నెమ్మదస్తురాలు, ఇంజనీరింగ్ చదివింది, హుందాగా ఉండే అమ్మాయి. జాగృతి చెన్నైలో IT కంపెనీలో ఉద్యోగం చేసే రోజుల్లో సమర్థతో పెళ్లి చూపులు జరిగాయి. పెళ్లి చూపులకు ముందు సమర్థ ఫోటోని జాగృతి చూడలేదు. చామన ఛాయ కన్నా తక్కువ రంగులో, గుండుతో పొట్టతో చెమటలు కారుతూ మెంతి రంగు షర్టు వేసుకుని అమ్మ బ్యాగ్ భుజాన వేసుకుని వచ్చాడు సమర్థ్. బాగా చదువుకున్నాడని, మంచి ఉద్యోగం చేస్తున్నాడని చెప్పారు, మరి ఇలా ఉన్నాడేంటి అనుకుంది జాగృతి. మొదటి పరిచయంలోనే కడుపొస్తే ఉద్యోగం మానేస్తావా అన్న సమర్థ్ మాటకి జాగృతికి ఒళ్ళు మండి తనకి అబ్బాయి నచ్చలేదని వాళ్ళ అమ్మ లతాకి చెప్పింది. సమర్థికి జాగృతి చాలా నచ్చి జాగృతిని తప్ప ఇంకెవరినీ చేసుకోనని వాళ్ళ అమ్మ రాధకి చెప్పాడు. ఎన్ని రోజులైనా జాగృతి వాళ్ళ నుంచి సమాధానం రాకపోవడంతో జాగృతికి తను నచ్చలేదేమో, తను జాగృతితో మాట్లాడింది తప్పేమో అన్న అనుమానం సమర్థికి వచ్చింది. మెయిల్స్లో మెసేజెస్లో జాగృతికి క్షమాపణ చెప్పాడు. పెళ్లి తర్వాత నువ్వు ఉద్యోగం చేసుకోవచ్చు, నేను నిన్ను ఉద్యోగం మానేయమని అడగను అని వాగ్దానం చేశాడు సమర్థ్. రాధ చేత లతాకి ఫోన్ చేయించి పెళ్లికి ఒప్పుకునేటట్లు చేశాడు. సమర్థ్ ఉద్యోగం బెంగళూరులో అవడం వల్ల జాగృతిని చూడాలనుందని, బండి మీద తనతో సరదాగా తిరగాలనుందని, వీకెండ్స్లో బెంగళూరు రమ్మని చాలాసార్లు అడిగాడు సమర్థ్. పెళ్లికి ముందు తనకు అలాంటివి ఇష్టం లేదని రానని చెప్పింది జాగృతి. ఒకళ్ళ గురించి ఒకరు తెలుసుకోవాలి, పరిచయం పెంచుకోవాలి అంటూ తరచూ జాగృతికి ఫోన్ చేసి మాట్లాడేవాడు. తన గురించి సమర్థ్ ఎక్కువగా చెప్తుండడాన్ని, జాగృతి గురించి అడగకపోవడాన్ని గమనించింది జాగృతి. సమర్థ్ తీరే ఇంత, లేక నన్ను ఇంప్రెస్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నాడా అనుకుంది. ఎలాగైనా జాగృతిని కలిసి ఆమె చేత ఇష్టపడేటట్లు చేసుకోవాలని అనుకున్నాడు సమర్థ్. ఇంటర్వ్యూల కోసమైతే జాగృతి తప్పకుండా బెంగళూరు వస్తుందన్న ఆలోచనతో, పెళ్లి తర్వాత నువ్వెలాగూ బెంగళూరులోనే ఉద్యోగం చేయాలి కదా, ఇక్కడ కంపెనీలో అప్లై చేయడం మొదలుపెట్టు, నీ రెజ్యూమ్ నాకు పంపించు, మా కంపెనీలో కూడా అప్లై చేస్తాను అన్నాడు. సమర్థ్కి రెజ్యూమ్ పంపించి తను కూడా కొన్ని కంపెనీల్లో అప్లై చేసింది జాగృతి. 2 కంపెనీల నుండి ఇంటర్వ్యూ కాల్స్ వచ్చాయి. వాళ్ళు జాగృతిని ఇంటర్వ్యూ కోసం బెంగళూరు రమ్మన్నారు. జాగృతి బెంగళూరు వస్తున్న విషయం విని సమర్థ్ చాలా సంతోషించాడు. ఇంటర్వ్యూ ఏ కంపెనీలో అని అడిగాడు.
సన్ మైక్రోసిస్టమ్స్, డెల్ అని చెప్పింది జాగృతి సంతోషంగా. అంత పెద్ద కంపెనీలో నీకు ఉద్యోగం వస్తుందని అనుకుంటున్నావా అన్నాడు సమర్థ్ అనుమానంగా. నేనిప్పుడు చేస్తున్నది కూడా పెద్ద కంపెనీయే కదా, ఏమో రావచ్చేమో, ట్రై చేయడంలో తప్పేముంది అంది జాగృతి నమ్మకంగా. సర్లే, నీకు వచ్చినప్పుడు చూద్దాం గానీ మా కంపెనీలో హెచ్ఆర్కి నేను రెజ్యూమ్ పంపించాను, వాళ్ళు ఇంటర్వ్యూకి పిలుస్తారు. నువ్వు ఒకసారి వచ్చి మొహం చూపిస్తే చాలు, మిగతాదంతా నేను చూసుకుంటాను అన్నాడు సమర్థ్ గర్వంగా. సమర్థ్కి గొప్పలు చెప్పుకోవడం అలవాటన్న విషయం జాగృతికి అర్థమైంది. కానీ జాగృతికి తన మీద తనకి నమ్మకం ఉంది. రెజ్యూమ్ ఫార్వర్డ్ చేయడం వరకు పర్వాలేదు, కానీ నేను చూసుకుంటాను అంటున్నారేమిటి? అలా వచ్చే ఉద్యోగం నాకొద్దు, నా అంతటి నేను తెచ్చుకోగలను, మీరు నా కోసం కష్టపడక్కర్లేదు అంది కోపంగా. సరే, నువ్వు ముందు బెంగళూరు రా, వచ్చాక మిగతావన్నీ మాట్లాడుకుందాం అని సమర్థ్ మాట దాటవేశాడు. జాగృతి బెంగళూరు వెళ్ళి రెండు కంపెనీల్లోనూ ఇంటర్వ్యూలు ఇచ్చి రెండింట్లోనూ సెలెక్ట్ అయ్యింది. ఇంటర్వ్యూలు అయ్యాక జాగృతిని కలుస్తానన్నాడు సమర్థ్. జాగృతికి సమర్థ్ని ఎలా గుర్తుపట్టాలో అర్థం కాలేదు. జాగృతి పెళ్లి చూపులకు ముందు సమర్థ్ ఫోటో చూడలేదు. పెళ్లి చూపుల్లో సమర్థ్ అన్న మాటకు వచ్చిన కోపంతో జాగృతి పెళ్లి చూపుల తర్వాత కూడా అతని ఫోటో చూడలేదు. గుండుతో పొట్టతో చెమటలు కారుతూ వచ్చిన సమర్థ్ మాత్రమే జాగృతికి గుర్తున్నాడు. ఇప్పుడు అలానే ఉండి ఉంటాడా, ఏమైనా మారి ఉంటాడా చూద్దాం అనుకుంది జాగృతి. జాగృతి తన ఆలోచనలో తానుండగా ఒకతను బండి మీద స్పీడ్గా వచ్చి జాగృతి ఎదురుగా సడన్ బ్రేక్ వేసి బండి ఎక్కమన్నాడు. అతన్ని చూసి భయపడి వెనక్కి జరిగింది జాగృతి. తొందరగా ఎక్కు జాగృతి, ఇంటర్వ్యూకి టైం అవుతోంది అన్నాడతను. గొంతును బట్టి జాగృతికి అర్థమైంది వచ్చినతను సమర్థని. పెళ్లి చూపుల్లో చూసినట్లుగా అసలు లేడే. కళ్ళకి గాగుల్స్ పెట్టుకొని ఎగురుతున్న జుట్టుతో బండి మీద స్టైల్గా వచ్చాడు. పర్వాలేదు, స్మార్ట్గానే ఉన్నాడు అని జాగృతి అనుకునేలోపు సమర్థుకున్న ఫ్రెంచ్ బియర్డ్, ఛాతీ కనబడేటట్లు కింద వరకు విప్పున్న షర్ట్ బటన్స్ జాగృతి కళ్ళపడ్డాయి. పెళ్లి చూపుల్లో చూసిన మనిషి నచ్చలేదనుకుంటే ఇప్పుడు రౌడీలా ఈ అవతారంలో కూడా నచ్చలేదు. ఇంతకీ అసలు సమర్థ్ ఎలా ఉంటాడు? అలానా ఇలానా, లేక ఇంకేదైనా వేరే అవతారంలో కూడా ఉంటాడా? అర్థం కాలేదు జాగృతికి. ఏమిటి ఆలోచిస్తున్నావు? ఇంటర్వ్యూకి టైం అవుతోంది పదా అన్నాడు సమర్థ్ జాగృతిని కుదుపుతూ. ఇంటర్వ్యూస్ అయిపోయాయి అంది జాగృతి. నువ్వు వచ్చావని మా కంపెనీలో ఇంటర్వ్యూ పెట్టించాను, ఇప్పుడు వెళ్లాల్సింది అక్కడికి అన్నాడు సమర్థ్.
నేను అటెండ్ అయిన ఇంటర్వ్యూస్ గురించి అడుగుతాడనుకుంటే సమర్థ్ ఇప్పటికిప్పుడు ఈ ఇంటర్వ్యూ పెట్టించాడేమిటి? ఎప్పట్లాగే నా గురించి అడగకుండా తన గొప్పే చూపించుకుంటున్నాడు. నేను సెలెక్ట్ అయిన విషయం చెప్పడం అనవసరం. ఈ ఇంటర్వ్యూ కూడా అటెండ్ అయితే పోయేదే ఉంది అనుకుని నా అంతటి నేను వెళ్తాను, మీరు బయలుదేరండి అంది జాగృతి. ఏమిటి మొహమాటమా? పెళ్లి చేసుకోబోయే వాళ్ళమేగా. ఎన్నో రోజుల నుండి ఈ రోజు కోసం ఎదురు చూస్తున్నానో తెలుసా? ఇప్పటి వరకు నా బండి మీద ఎవరినీ ఎక్కనివ్వలేదు. నువ్వే మొదటిదానివి, ఎక్కు ప్లీజ్ అని బతిమారాడు సమర్థ్. సమర్థ్లో రొమాంటిక్ యాంగిల్ని చూసి నవ్వుకొని సమర్థ్ బండి ఎక్కి దూరంగా కూర్చుంది జాగృతి. అంత దూరంగా కూర్చున్నావు, పడిపోతావేమో, దగ్గరికి రావచ్చు, భుజం మీద చెయ్యి కూడా వేసుకోవచ్చు అన్నాడు సమర్థ నవ్వుతూ. జాగృతి సమర్థ మాట విననట్లు ఉండిపోయింది. సమర్థ జాగృతిని తన ఆఫీస్కి తీసుకువెళ్ళి అందరికీ పరిచయం చేశాడు. పెళ్లి నిశ్చయమైనందుకు అందరూ అభినందనలు తెలిపాక ఇంటర్వ్యూ రూంలోకి వెళ్ళింది జాగృతి. వెళ్ళిన 10 నిమిషాల్లోనే కోపంగా బయటకు వచ్చిన జాగృతిని చూసి, ఏమైంది అలా ఉన్నావు, ఇంటర్వ్యూలో సెలెక్ట్ కాలేదా అని అడిగాడు సమర్థ్ కంగారుగా. కాలేదు అంది జాగృతి ముభావంగా. నా ఆఫీస్ వాళ్ళ దగ్గర నా పరువు పోయింది, ఎలా ఇప్పుడు అన్నాడు సమర్థ్ తల పట్టుకుంటూ. మీ కంపెనీలో సెలెక్ట్ అవ్వలేదని మీకు కోపంగా ఉందా? ఎందుకు సెలెక్ట్ అవ్వలేదో మీకు తెలియాలి కదూ అని అడిగింది జాగృతి. నువ్వు సమాధానాలు చెప్పుండవు, ఇంకేముంటుంది కారణం అన్నాడు సమర్థ్ కోపంగా. అవును, సమాధానం చెప్పలేకపోయాను. మీకు కారణం తెలియనట్లు నటించకండి. మీకు తెలుసు వీళ్ళ రిక్వైర్మెంట్స్ వేరు, నా స్కిల్స్ వేరు అని. అయినా కూడా నాకు తెలియకుండా నా రెజ్యూమ్ని వీళ్ళ రిక్వైర్మెంట్స్కి తగ్గట్లుగా మొత్తం మార్చేశారు మీరు, అవునా? అబద్ధం రెజ్యూమ్ పెట్టి నన్ను ఎందుకు సెలెక్ట్ కాలేదంటే ఎలా? ఇలా చేస్తే ఎవరు సెలెక్ట్ అవుతారు? నాకు అసలు సంబంధం లేని ప్రశ్నలు అడిగారు వాళ్ళు. ఇంటర్వ్యూలో నాకు అబద్ధాలు చెప్పి ఉద్యోగం తెచ్చుకోవడం ఇష్టం లేదు, అందుకే ఈ ఉద్యోగం నాకు సరిపోదని చెప్పి బయటకు వచ్చాను అంది జాగృతి. నువ్వు ఏదో ఒకటి చెప్తే నేను తర్వాత మేనేజ్ చేసుండేవాణ్ణి. ఉద్యోగం నీకు సరిపోదని ఎందుకు చెప్పావు? ఇక్కడ తెచ్చుకోలేని దానివి సన్ మైక్రోసిస్టమ్స్ డెల్లో తెచ్చుకుంటానని గొప్పలెందుకు కొట్టావు అన్నాడు సమర్థ్ చిరాగ్గా. సమర్థ్ చేసిన పనికి అంటున్న మాటలకి జాగృతికి కోపంగా ఉంది. ఇన్నాళ్ల నుంచి గొప్పలెవరు కొడుతున్నారు? పెద్ద కంపెనీలో ఉద్యోగం తెచ్చుకోలేనని ఇన్నాళ్ళు నన్ను తక్కువ చేస్తూ మాట్లాడారు కదా. ఈరోజు నేనిచ్చిన 2 ఇంటర్వ్యూల్లోనూ సెలెక్ట్ అయ్యాను. మీకు ఈ విషయం ఇక్కడికి రాకముందే చెప్దామనుకున్నాను. కానీ ఎప్పుడూ మీ గురించి మీరు గొప్పలు చెప్పుకోవడమే తప్ప నా గురించి ఎప్పుడైనా అడిగితే కదా నా గురించి మీకు తెలిసేది అని కోపంగా నడుస్తూ సమర్థ్ ఆఫీస్ నుండి బయటకు వెళ్ళిపోయింది జాగృతి. జాగృతి విషయంలో తను మళ్ళీ తప్పు చేశాడన్న విషయం అర్థమైంది సమర్థ్కి. జాగృతి వెనక పరిగెడుతూ క్షమించమని కోరాడు. ఇక మీతో మాట్లాడాల్సింది నాకేమీ లేదు, నేను వెళ్తున్నా అని వెనక్కి తిరిగి వెళ్ళింది జాగృతి.
సారీ చెప్తున్నాను కదా, కోపం తగ్గించుకో. పద, మా అక్క ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం, ఇక్కడ అందరి ఎదురుగా వద్దు అన్నాడు సమర్థ్ జాగృతిని బతిమాలుతూ. నేను రాను, ఇక రావాల్సిన అవసరం కూడా లేదు అంది జాగృతి. సమర్థ్ చేసిన పనికి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అలా అనకు, నా తప్పు నాకు అర్థమైంది, సారీ, ఇంకెప్పుడు నిన్ను తక్కువ చేయను. ఎంత కష్టపడి అందర్నీ మన పెళ్లికి ఒప్పించానో తెలుసా? నిన్ను తప్ప ఇంకెవరినీ నేను చేసుకోనంటే మా అమ్మకు కూడా నా మీద కోపం వచ్చింది అని జాగృతి చేతులు పట్టుకుని బతిమాలాడు సమర్థ్. సమర్థ్కి గొప్పలెక్కువ, మాట తీరు కూడా సరిగ్గా లేకపోయినా ఇంతలా ఇష్టపడుతున్నాడు కదా, పెళ్లి తర్వాత నన్ను పూర్తిగా అర్థం చేసుకుంటాడులే అనుకుని సమర్థ్తో వాళ్ళ అక్క పల్లవి ఇంటికి వెళ్ళింది జాగృతి. పెళ్లి చూపులకి పల్లవి రాలేకపోయినందువల్ల జాగృతి పల్లవిని కలుసుకోవడం అదే మొదటిసారి. సమర్థ్ బండి మీద నుండి దిగుతున్న జాగృతిని చూస్తూనే, పెళ్లికి ముందే బండి మీద షికార్లు కొడుతున్నారిద్దరు అంటూ రాధకి ఫోన్ చేసి చెప్పింది పల్లవి. ఇదేమిటి, మొదటి పరిచయంలోనే నా గురించి వాళ్ళ అమ్మకి కంప్లైంట్ చేస్తుంది ఈవిడ అనుకుంది జాగృతి. కాసేపటి తర్వాత సమర్థ్కి ఫోన్ ఇస్తూ, అమ్మ నీతో మాట్లాడతానంది అంది పల్లవి. రాధ ఏమంటుందా అని భయపడుతూ ఫోన్ తీసుకున్నాడు సమర్థ్. అవును వచ్చిందమ్మా, ఊరకనే కాదు, ఇంటర్వ్యూస్ ఉన్నాయని వచ్చింది, మేమెక్కడా తిరగలేదు, భుజం మీద చేయి వేయలేదు, దూరంగా ముళ్ల మీద కూర్చున్నట్లు కూర్చుంది, నిజం నమ్ము అన్నాడు సమర్థ్ రాధతో మాట్లాడుతూ. సమర్థ్ చెప్తున్న సమాధానాలను బట్టి రాధ ఏమడిగుంటుందో అర్థమైంది జాగృతికి. ఈవిడికి నా మీద బాగానే అనుమానాలు ఉన్నట్లున్నాయి అనుకుంది మనస్సులో. తర్వాత జాగృతికి ఫోన్ ఇచ్చాడు సమర్థ్. అమ్మ నీతో మాట్లాడతానంటుంది, జాగ్రత్త అన్నాడు. జాగృతికి కాబోయే అత్తగారితో మాట్లాడడం అదే మొదటిసారి. పెళ్లి చూపులో జాగృతిని ఒక్క ప్రశ్న కూడా అడగలేదు రాధ. సమర్థ్ భయాన్ని చూసి రాధతో మాట్లాడడానికి జాగృతికి కూడా భయం వేసింది. రాధ జాగృతితో, నా కొడుకు నచ్చలేదా నీకు అని అరుస్తూ అడిగింది. రాధ ఆ సమయంలో అలాంటి ప్రశ్న అడుగుతుందని ఊహించలేదు జాగృతి. ఏం చెప్పాలో అర్థం కాక సమర్థిని పల్లవిని చూసింది. సమర్థ పల్లవి కూడా జాగృతి ఏం చెప్తుందా అని చూశారు. ముందు మా వాడి బండి ఎక్కను అన్నావట, ఎక్కిన తర్వాత దూరంగా ముళ్ళ మీద కూర్చున్నట్లు కూర్చున్నావట, భుజం మీద చేయి వేయమైనా వేయలేదట, ఏంటి చెప్పు, ఏం తక్కువ నా కొడుక్కి? నువ్వేదో పెద్ద అందగతనని చదువుకుందాను అని ఉద్యోగస్తురాలనని ఫీల్ అయిపోతున్నావేమో. నా కొడుకు నిన్ను చేసుకుంటా అనడం నీ అదృష్టం. నీకన్నా మంచి సంబంధాలు చాలా వచ్చాయి మాకు. 25 లక్షలు ఇస్తామంటూ ఒకళ్ళు ఇంకా మా వెనకాల పడుతున్నారు. ఆ పిల్ల చక్కగా 10th pass అయింది. నీలాగా బ్యాగ్ ఊపుకుంటూ ఆఫీస్కి వెళ్ళదు, చక్కగా ఇంటి పట్టునే ఉంటుంది. కడుపు వచ్చినా నేను చూడక్కర్లేదు. చెప్పు, ఏం చేయమంటావు? పెళ్ళి క్యాన్సిల్ చేసేయమంటావా అంది రాధ గదమాయిస్తూ. బిత్తరపోయింది జాగృతి. ఇదేంటి, ఇలా మాట్లాడుతోంది? అందుకనేమో సమర్థ్ ఈవిడ్ని పెళ్లి చూపులో మాట్లాడనివ్వలేదు. సమర్థ్తో మాట్లాడుతూ నా మీద అనుమానాలు వ్యక్తం చేసినావిడ ఇప్పుడు బైక్ ఎందుకు ఎక్కనన్నావని, ఎక్కి ఎందుకు దూరంగా కూర్చున్నావని, భుజం మీద చేయి వేయలేదని తిడుతోందేమిటి? ఇంజనీరింగ్ చదివి ఉద్యోగం చేస్తున్న నాకంటే 10th చదివి ఇంట్లో ఉండే పిల్లని మంచి సంబంధం అంటుందేమిటి? పెళ్లి చూపులో సమర్థ అన్న మాటలు ఈవిడ అన్నమాట అయితే అనుకుంది జాగృతి. జాగృతికి రాధ మాట తీరు, ఆలోచన తీరు అర్థం కాలేదు. జాగృతి సమాధానం చెప్పకపోవడంతో విసిగిపోయిన రాధ భర్త మాణిక్యాలరావుకి ఫోనిచ్చి, నేను ఈ పెళ్లి క్యాన్సిల్ చేయించేస్తాను, ఇంటర్వ్యూకి వచ్చిందట అని కోపంగా వెళ్ళిపోయింది. పరిస్థితి అర్థం చేసుకున్న సమర్థ్ జాగృతి చేతిలోని ఫోన్ తీసుకున్నాడు. సమర్థ్ మాణిక్యాలరావుతో మాట్లాడుతూ, పెళ్లికి ముందే అన్నీ అయిపోవడం ఏమిటన్నా? ఏం జరిగింది మా ఇద్దరి మధ్య? ఏం మాట్లాడుతున్నారు మీరు? అసలు అక్క అమ్మకేం చెప్పింది, అమ్మ మీకేం చెప్పింది అని అడిగాడు తల పట్టుకుంటూ. అదంతా ఇప్పుడు ఎందుకులే, కానీ నీకు ఫోటో ఈమెయిల్ చేశాను చూసావా? ఆడబడుచు కట్నంగా వచ్చిన డబ్బుతో అక్కకు ఓ నగ కొన్నా, అక్కకి చూపించు. మీ ఆవిడకు కూడా అలాంటిదే కొన్నాం పెళ్లిలో పెట్టడానికి, ఆవిడ కూడా చూపించు, నీతోనే తిరుగుతూ ఉంది కదా, ఉంటాను అన్నాడు మాణిక్యాలరావు. సమర్థ్కి జాగృతికి వాళ్ళేం తప్పు చేశారో అర్థం కాలేదు. సమర్థ్ మాణిక్యాలరావు పంపిన ఫోటోని పల్లవికి జాగృతికి చూపించాడు. పల్లవి ఆ ఫోటోని చూసి, ఇద్దరికీ ఒకలాంటిదేనా, నాకేమీ స్పెషల్గా చేయించలేదా అంటూ కోపంగా వెళ్ళిపోయింది. జాగృతి ఆ ఫోటో చూస్తూనే మొహం తిప్పేసుకుంది. షర్ట్ బటన్స్ కింద వరకు విప్పుకొని మెడలో నగవేసుకుని షాప్లో మాణిక్యాలరావు తీర్చుకున్న ఫోటో అది. సమర్థ్కి రౌడీలా షర్ట్ బటన్స్ కింది వరకు విప్పుకునే అలవాటు ఇక్కడి నుండి వచ్చిందన్నమాట అనుకుంది జాగృతి. కాబోయే అత్తగారింట్లో వాళ్ళందరి మాట తీర్లకి ప్రవర్తనలకి జాగృతికి మతిపోయింది. నలుగురికి నలుగురు ఇలా ఉన్నారేంటి? నాకిది సరైన సంబంధమేనా? ఈ పెళ్లి జరిగితే ఇలాంటి వాళ్ల మధ్య నేను బతకగలనా? మా వాడు నచ్చలేదా అని రాధ అడిగినప్పుడు నచ్చలేదని చెప్పేసి ఉంటే బాగుండేదేమో, ఈ గోల తప్పేది అనుకుంది. చెన్నై వెళ్ళగానే జరిగిందంతా లతకి వివరంగా చెప్పింది జాగృతి. ఈ సంబంధం నాకు కరెక్ట్ కాదనిపిస్తుందమ్మా. వాళ్ళ మాట తీర్లు, ఆలోచనలు, ప్రవర్తన ఏదీ నాకు నచ్చలేదు. నేను ఆ ఇంట్లో ఇవ్వలేననిపిస్తోంది. పెళ్లి క్యాన్సిల్ చేయండమ్మా ప్లీజ్ అని బతిమాలుకుంది. నువ్వు చెప్పిందంతా నాకు అర్థమైంది. కానీ మీ నాన్నగారు పోయిన సంవత్సరంలో నీ పెళ్లి చేయాలి అని అందరికీ పెళ్లి శుభలేఖలు కూడా పనిచేశాం. ఇప్పుడు నువ్వు వద్దన్నా కాబోయే మీ అత్తగారు క్యాన్సిల్ చేస్తానన్నా అందరి పరువులు పోతాయి. అబ్బాయికి నువ్వంటే ఇష్టమని నీకు కూడా తెలుసు కదా. పెళ్ళయ్యాక నీ గురించి మారతానని కూడా చెప్పాడన్నావు కదా. నిన్ను ఇష్టపడినవాడు నీకోసం తప్పకుండా మారుతాడు. నిన్ను ఇంకా బాగా అర్థం చేసుకుంటాడు. మిగతా వాళ్ళందరూ ఎలా ఉంటే నీకెందుకు, కంగారు పడకు, అంతా మంచి జరుగుతుంది అని జాగృతికి నచ్చ చెప్పింది లత. సమర్థికి జాగృతికి పెళ్లి జరిగింది.
20 ఏళ్ళు ఇలాంటి మనుషుల మధ్యలో, అనుమానాల మధ్యలో ఎలా బతికానా అనుకుంది జాగృతి. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.